స్వీట్ షాప్లో కొనే బాదుషాల కన్నా మన ఇంట్లో చేసుకునే బాదుషాలు అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి మనం అప్పటికప్పుడు చేసుకుంటే జ్యూసీగా కూడా ఉంటాయి. అవి డ్రై అయిపోతాయి కదా స్వీట్ షాప్లో. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya Kitchen. ఇప్పుడైతే బాదుషాలు చేద్దాం. దీనికోసం నేను రెండు కప్పుల మైదా తీసుకున్నాను. ఈ పిండి అయితే కరెక్ట్గా హాఫ్ కేజీ మైదా. ఇది హాఫ్ కేజీ మైదాకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేనైతే. చిటికిటికి కొంచెం ఎక్కువ ఉంది. సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ వస్తుంది కదా. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఇది. దీని బదులుగా నేనైతే నెయ్యి వేస్తున్నాను రెండు స్పూన్లు. దీంట్లోనే ఒక గరిటెన్నర పెరుగు కూడా వేసాను. ఒక్కసారి ఇది మొత్తం కలిపేసుకుందాం. ఇది పూర్తిగా కలిసిపోయిన తర్వాత దీంట్లోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. చపాతీ ముద్ద కన్నా కొంచెం మెత్తగానే ఉండాలి ఇదైతే. ఇప్పుడు వాటర్ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒకసారి వేసామంటే పలుచగా అయిపోతుంది పిండి, మైదా కదా. ఈ మైదా బదులు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కొంచెం కొంచెం వేసుకోవాలండి వాటర్ అయితే. మనకి ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా, చుట్టాలు వస్తున్నా, రేపు వస్తున్నా, రేపు ఫంక్షన్ వస్తుంది, ఇవాళ ముందు రోజే చేసి పెట్టేసుకోవచ్చు. అదే రోజు చేయని అవసరం లేదు. ముందుగా షుగర్ సిరప్ చేసుకుందాం. రెండు కప్పులు మైదా వేసాను కదా, సేమ్ అదే రెండు కప్పులతో షుగర్ వేస్తున్నాను. మైదాకు సమానంగా షుగర్ కూడా ఉండాలండి. రెండు కప్పుల మైదాకి రెండు కప్పుల షుగరు, రెండు కప్పుల షుగర్కి one and half cup water వేసాను. ఇది కరిగితే సరిపోతుంది. దీంట్లోనే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడరు. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత దీనికి మనకి ఎలాంటి పాకం రానవలసిన అవసరం లేదు. కొంచెం జిగురుగా వస్తే చాలు వాటర్ అయితే. మన షుగర్ సిరప్ రెడీ అయిపోయిందండి ఇది. ఇప్పుడు బాదుషాలు చేసుకుందాం. ఒకసారి ఇలాగ ఇలా అనేసి మడతలు మడతలు కింద పెట్టేయాలండి పిండి. ఇలా మనం పూరీ బాల్స్ ఎంత ఎలా తీసుకుంటామో పూరీ చేయడానికి అంత తీసుకుని ఒకసారి ఇలా ప్రెస్ చేసి హోల్ పెట్టేసుకోవడమే మధ్యలో.
అంతే, అటుపక్క అటుపక్క ఇటుపక్క హోల్ చేసుకోవచ్చు. పూర్తిగా కూడా చేసుకోవచ్చండి. పూర్తిగా చేస్తే డీప్ ఫ్రై చేసినప్పుడు మంచిగా వేగుతాయి ఇవైతే. ఇలా పిండి మొత్తం బాదుషాలన్నీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతాయండి ఇవి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు ఇవైతే. స్వీట్స్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఫాస్ట్గా కూడా అయిపోతాయి, పెద్ద పని కూడా ఉండదండి. ఇవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఇలా పక్కన పెట్టేసుకుందాం. దీనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఒకసారి ఆయిల్ మొత్తం వేడి చేసుకోవాలండి. ఇది ఇలా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడెక్కిన ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బాదుషాలు వేయాలి దీంట్లో. ఇవి ఆయిల్ వేయడం వేడెక్కి ఉంటుంది కదా కొంచెం, ఆ వేడికి ఇవి పైకి లేస్తాయండి. ఇవి ఒక్కొక్కటొక్కటి లేసిన తర్వాత అన్నీ పూర్తిగా లేసిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కొంచెం లేస్తున్నాయి ఒక్కొక్కటి ఒకటి. ఇలా ఒకటొకటి అన్నీ పైకి లేసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత త్వర త్వరగా వేగిపోతాయండి ఇవి. హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకోవడమే. గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ రావాలండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వేగినట్టు, ఇంకా ఎక్కువ వేగనాల్సిన అవసరం లేదు. తీసేసుకుని వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. అన్నీ వేయించేసుకుని వేగిన వెంటనే వేసుకుంటూ ఉండాలి ఇలా షుగర్ సిరప్లో. ఇవి షుగర్ సిరప్లో వేసిన తర్వాత రెండు మూడు గంటలైనా ఉండాలండి షుగర్ షుగర్ సిరప్లో. ఇది రెండు మూడు నిమిషాల్లో ఉంచుకుంటే పై పైనే అంటుకుంటుంది తప్ప షుగర్ సిరప్ లోపలికి పీల్చుకోదు. రెండు మూడు గంటలైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. జ్యూసీగా ఉంటుంది, లోపలంతా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. మనం స్వీట్ షాప్లో కొనుక్కు తెచ్చుకుంటే డ్రై అయిపోతాయి కదా, మనం ఇక్కడ మనం చేసుకుంటే జ్యూసీగా ఉంటాయి. టేస్ట్ అయితే మనం చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ స్వీట్ షాప్లో కొనరు ఇలా ట్రై చేశారంటే మీరు. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ట్రై చేసి. అన్నీ బాదమైన జీడిపప్పు అయినా వేసుకుని మనం గార్నిష్ చేసుకోవచ్చు. మన ఇంట్లో బర్త్డే పార్టీలు ఉన్నా, చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా, చుట్టాలు వస్తున్నా ముందు రోజే ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చండి. ఇది వచ్చే రోజునే చేసుకోవాల్సిన అవసరం లేదు. ముందు రోజు చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది ఇదైతే. కంపల్సరీ ట్రై చేయండి. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చుతుందండి ఈ స్వీటు. మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చుతుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, జ్యూసీగా కూడా ఉంది.
Thank you for watching.